Dengue danger bells మోగిస్తోంది. ఏకంగా 4 కొత్త వేరియంట్లు దడ పుట్టిస్తున్నాయి. సీజనల్ జ్వరాలతో వరంగల్ ఎంజీఎం హాస్పిటల్ కు బాధితులు క్యూ కడుతున్నారు. ఇంతకీ డెంగీ లక్షణాలు ఏంటి? ఎలా వేరియంట్స్ విజృంభిస్తున్నాయి? WHO ఎలాంటి సూచనలు చేసింది? డెంగీ బారి నుంచి రక్షించుకునేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది?
డెంగ్యూ డేంజర్ బెల్స్ మోగిస్తుంది, ప్రమాద గంటికలు దడ పుట్టిస్తున్నాయి. ఈసారి డెంగ్యూ డేంజర్గా విస్తరించబోతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ముందస్తుగా సూచించిన నేపథ్యంలో ఎలాంటి ముందస్తు చర్యలు చేపట్టారు? డెంగ్యూ కారణాలేంటి, లక్షణాలేంటి, ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా డెంగ్యూ, మలేరియా కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. బాధితులతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులన్నీ కిటకిటలాడుతున్నాయి. వీటితో పాటు వైరల్ ఫీవర్స్, సీజనల్ వ్యాధులు కూడా విజృంభిస్తున్నాయి. మరోవైపు రాష్ట్రం మొత్తాన్ని డెంగ్యూ ముప్పు పొంచి ఉందన్న ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనలు కలవరపెడుతున్నాయి. గతేడాది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 93 మలేరియా పాజిటివ్ కేసులు రాగా 821 డెంగ్యూ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అయితే ఈ ఏడాది అంతకు మించి కేసులు నమోదయ్యే అవకాశం ఉందని వైద్యులు చెప్తున్నారు. ప్రస్తుతం డెంగ్యూ వ్యాధిలో 4 వేరియంట్స్ ప్రధానంగా కనిపిస్తున్నట్లు వైద్య వర్గాలు చెప్తున్నాయి. DEN V1, DEN V2, DEN V3, DEN V4 ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. కొన్నిసార్లు 2-3 వేరియంట్లు ఒకేసారి దాడి చేసే ప్రమాదం పొంచి ఉందని హెచ్చరించింది. ఈ వేరియంట్స్ ప్రభావంతో డెంగ్యూ బాధితులు పెరిగే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, హాస్పిటల్స్లో అవసరమైన కిట్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించింది. డెంగ్యూ నిర్ధారణ కోసం వైద్య పరీక్షలు కీలకంగా మారాయి. ప్లేట్లెట్స్ సంఖ్య 20,000 కంటే పడిపోతే ప్రమాదకరంగా గుర్తించాలని, 15,000 కంటే తగ్గితే మరణాలు సంభవిస్తాయని వైద్యులు చెప్తున్నారు. డెంగ్యూ జ్వరం వస్తే తీవ్రతను తగ్గించేందుకు చల్లని నీటిలో స్పాంజును ముంచి శరీరాన్ని తుడవాలి. ఎలక్ట్రాల్ పౌడర్లు, పళ్ల రసాలు రోగికివ్వాలి. దీనివల్ల జ్వర తీవ్రత తగ్గి ప్లేట్లెట్ల సంఖ్య పెరుగుతుంది. ముఖ్యంగా దోమలు కుట్టకుండా చూసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
మనకి డెంగ్యూ, మలేరియా దోమకాటు వల్లనే కాకుండా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏమవుతుందంటే వర్షం నీళ్ళు ఇవన్నీ కంటామినేషన్ కూడా అవుతాయి. మన డ్రింకింగ్ వాటర్ కంటామినేషన్ కావచ్చు, దానివల్ల వాంతులు, విరేచనాలు, సో ఇంకా వేరే వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి కూడా రావచ్చు. ఇంకా ఏంది అంటే మనకు ఈ సర్ది, దగ్గు దీనివల్ల కూడా వైరల్ ఇన్ఫెక్షన్స్, ఫ్లూ లాంటివి కూడా రావచ్చు. సో మనం ఏంది అంటే మనం ఎంత ప్రిపేర్డ్ ఉన్నా కూడా ముందుగా మనం ప్రజలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ప్రస్తుతం డెంగ్యూ అదుపులోనే ఉన్నా విషజ్వరాల బాధితుల సంఖ్య పెరగడంతో వరంగల్ ఎంజీఎంలో వైద్య సిబ్బంది ముందస్తు చర్యలు చేపట్టారు. ఇప్పటికే సరిపడా మందులను స్టోర్ చేశామని ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ చెప్తున్నారు.
ఏ జ్వరం వచ్చినా ఒకటి డెంగ్యూ టెస్టు, ఒకటి మలేరియా టెస్టు, ఒకటి టైఫాయిడ్ టెస్టు కంపల్సరీగా చేసేయడమే. తర్వాత ఇంకా కొన్ని ప్రత్యేకమైన వాటికి ప్రత్యేక పరీక్షలు అవసరమైతే వాటికి చేస్తాం. అంటే ఇప్పుడు కొందరు లూజ్ మోషన్స్ తోటి రావచ్చు, కొందరు దగ్గు జలుబుతోటి రావచ్చు.
ఆ తర్వాత కొందరు ఈ జాయింట్ పెయిన్స్తో రావచ్చు.
తీవ్ర జ్వరం, భరించలేని తలనొప్పి డెంగ్యూ లక్షణాల్లో ప్రధానమైనవి. కళ్లు తెరవడం కూడా కష్టంగా ఉంటుంది. చర్మంపై దద్దుర్లు, కీళ్లు, కండరాల నొప్పులు ఉంటాయి. అధిక దాహం, రక్తపోటు కూడా ఉంటుంది. డెంగ్యూ లక్షణాలను ముందుగా గుర్తిస్తే 80% వరకు ఎటువంటి ప్రమాదం లేకుండా చికిత్స పొందవచ్చని వైద్యులు చెప్తున్నారు.
ఈ యొక్క జబ్బు రాగానే ప్రాణాంతకం అనేటువంటి తప్పు. తర్వాత మన దగ్గర ప్రభుత్వం నుంచి ఇప్పుడైతే మందులు అన్నీ ఉన్నాయి. ఆర్డిటీ కిట్స్ ఏవైతే స్పాట్ మలేరియా చేసేటువంటిది కూడా అందరి దగ్గర సప్లై ఉంది. మనకు ఈ యొక్క డెంగ్యూ చెక్ చేసడానికి కూడా మన దగ్గర ఉన్నాయి. ఏమన్నా అడ్మిట్ అయ్యి ఒకవేళ పాజిటివ్ వచ్చి అతనికి ఫీవర్ తగ్గకుండా ఉంటే మనకు ఈ యొక్క వైరాలజీ ల్యాబ్ లోపల వాళ్ళకి టెస్ట్ కూడా చేయడం, ఎలిసా టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పరంగా అన్నీ కూడా రెడీ ఉన్నాయి.
డెంగ్యూ జ్వరంతో బాధపడే రోగులను కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు దోపిడీ చేస్తున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. డెంగ్యూ బాధితుల్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోతే 30,000 వరకు ప్లేట్లెట్ సంఖ్య తగ్గినా నష్టం లేదని వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. చాలా కేసుల్లో సాధారణ జ్వరానికి చేసిన వైద్యం చేస్తే సరిపోతుందంటున్నారు. కానీ కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు 50,000కు పైగా ప్లేట్లెట్లు ఉన్నప్పటికీ ఐసీయూలో ఉంచి ప్లేట్లెట్లు ఎక్కిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. డెంగ్యూ వ్యాధికి 4-5 రోజులు చికిత్స చేసి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్న ఘటనలు కూడా ఉన్నాయి. దీంతో చాలా మంది బాధితులు ఎంజీఎంకు క్యూ కడుతున్నారు. ప్రస్తుతం ఎంజీఎంలో ఒకేసారి 300 మందిని అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ అందించే విధంగా ప్రత్యేక వార్డులు, సిబ్బందిని సిద్ధం చేశారు. జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ఓవైపు డెంగ్యూ వ్యాధిపై ముందస్తు చర్యలతో పాటు అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతోంది.
ఎంజీఎంలో ఏకకాలంలో 300 మందికి జ్వరాల బాధితులకు ట్రీట్మెంట్ అందించే విధంగా పూర్తి స్థాయిలో వార్డులను సిద్ధం చేశారు. వైద్య సిబ్బంది అందుబాటులో ఉన్నారు. సో మెడిసిన్ కూడా అందుబాటులో ఉంది. ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా కల్పిస్తున్నారు. ఇంకోవైపు ప్రజలు కూడా తగిన ప్రికాషన్స్ పాటించాల్సి, ఎందుకంటే ఇప్పుడు సీజనల్ ఫీవర్స్తో పాటు డెంగ్యూ, మలేరియా జ్వరాలు ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంది. సేమ్ టైంలో WHO కూడా సూచించింది ముందస్తుగా ఈసారి తెలంగాణకు డెంగ్యూ బాధితుల సంఖ్య, డెంగ్యూ జ్వరాలు పెరిగే అవకాశం ఉందని సూచించిన నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా తగిన ప్రికాషన్స్ తీసుకొని ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పి కూడా సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ మునాథ, పెద్ద TV9 Warangal.